Welcome to Politikos media. విశాఖలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఎంతో ప్రత్యేకత ఉంది. సో ఈ సింహాచలం దేవస్థానంలో కొండపైనటువంటి ఓ దార భక్తులను ప్రత్యేకంగా ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ దార కింద స్నానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని భక్తులు విశ్వాసం. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరూ కూడా ఈ దార దగ్గర స్నానం చేసి స్వామివారిని దర్శించుకొని భక్తులు తరిస్తూ ఉంటారు. అసలు ఈ దార ఎక్కడి నుంచి వస్తుంది, ఈ దార యొక్క ప్రత్యేకత ఏంటనే విషయాలను ప్రస్తుతం మనం విశాఖలోని సంస్కృతోన్నత పాఠశాల మాజీ ప్రధాన ఉపాధ్యాయులు టిపి రాఘవాచార్య స్వామివారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఈ సింహాచలం దేవస్థానానికి ఎంతో ప్రత్యేకత ఉంది. సో ఈ సింహాచలం దేవస్థానంలో గంగధార కూడా చాలా ప్రత్యేకం. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరూ కూడా అక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శించుకునేందుకు వెళ్తూ ఉంటారు.
అవును అవును,
ఈ గంగధార యొక్క ప్రత్యేకత ఏంటి గురూజీ?
చాలా విలక్షణమైనటువంటిది ఈ గంగధార. ఇది క్షేత్ర మహత్యం దగ్గర నుంచి గుర్తింపు పొంది ఉన్నది. అంటే ఈ గంగధార యొక్క ప్రసంగం క్షేత్ర మహత్యంలో కూడా ఉంది. గంగధారా సమం తీర్థం నారసింహ సమో దేవో సింహాద్రినా సమం క్షేత్రం త్రైలోక్యే నాస్తి కించన అని క్షేత్ర మహత్యంలో ఓ ప్రత్యేకమైన వార్త, ఓ వాక్యం ఉంది. ఈ గంగధార చాలా పవిత్రమైనది. ఆ జలం ఇంతంత గొప్పది అని చెప్పడానికి వీల్లేదు.
మామూలుగా కూడా ఈ హార్డ్నెస్ ఏదో TTD metre లాంటిది ఏదో ఉంటుంది కదా, నీటి యొక్క హార్డ్నెస్ని RO waters fit చేసేవాళ్ళు ఆ మీటర్ పెట్టుకొస్తూ ఉంటారు కదా, సాంద్రత కొలవడానికి, హార్డ్నెస్ ఎంత ఉంది ఏమిటి అనేది కొలవడానికి.
సాంద్రత కొలవడానికి.
అది 20-25 మధ్యలో ఉంటుంది ఈ వాటర్. అంత చాలా స్వాదు అయినటువంటి తీర్థంతో కూడుకున్నటువంటిది. వాళ్ళు ఆ జియోలాజికల్ వాళ్ళు కూడా ఆ జలాన్ని వచ్చి పరిశీలించి చూసి గైరిక ధాతువులతోటి కూడి ఉంటుంది నిజానికి కొండ ఊటలలోంచి వచ్చేటువంటి నీరు. కానీ దీనికి ఎటువంటి ఆ గైరిక ధాతువుల దోషాలు లేకుండా వాటికి సంబంధించిన గుణాలు మాత్రమే కలిగినటువంటి ప్రత్యేకమైనటువంటి జలం కలిగినది ఇది. నాకు 80 ఏళ్ళు, నా చిన్నప్పటి నుంచి చాలా ముందర నుంచి కూడా ఎంతో పవిత్రమైనదిగా ఈ ధారని తైర్తికులు రావడం వచ్చి చేయడం మాత్రమే కాకుండా ఆ నీటి యొక్క గొప్పతనం ఎవరికి తెలుస్తుంది? అక్కడ ఉన్న వాడికి తెలుస్తుంది. దూరంలో ఉన్నవాడికి ఎవరికో వీళ్ళు చెప్పుకున్న మాటలు బట్టి తెలుస్తుంది తప్ప వాళ్ళకి ఎవరికి దీని గొప్పతనం ఎలా తెలుస్తుంది? లోకల్గా స్థానికంగా ఉన్న వాళ్ళ బట్టే కదా. మా చిన్నప్పటికి అంటే 1940s ఆ ప్రాంతాలకి కూడా ఇక్కడ జనన మరణ సంబంధమైనటువంటి అశౌచాలు వచ్చినప్పుడు అవి తీరడానికి, దీర్ఘమైన అనారోగ్యాలు అవి తగ్గిన తర్వాత ఆరోగ్య స్నానం చేయడానికి కూడా కొండ మీదకి వెళ్ళి ఈ స్వామివారి యొక్క ఈ గంగధారలో స్నానం చేసినందువల్ల అన్ని రకాల అశౌచాలు తీరతాయి, తగ్గుతాయి అనేలాంటి పద్ధతులు ఉండేవి చాలా కాలం దాకా కూడా. ఇప్పటికీ ఇంచుమించుగా కొన్ని కుటుంబాల వారు అలాగే చేస్తుంటారు. బయట నుంచి వచ్చేటువంటి భక్తులు మాత్రమే కాకుండా స్థానికంగా ఉండేటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా దోషాలు కుటుంబంలో ప్రత్యవాయాలు జరిగినప్పుడు ఆ దోషాలు తీరడానికి గంగధారలో స్నానం చేసినట్లయితే ఆ దోషాలు తీరిపోతాయనేటువంటి విశ్వాసం కలిగిన వారు. ఇందాక నేను మనం చేసినట్టుగా గంగధారా సమం తీర్థం నారసింహ సమో దేవో సింహాద్రినా సమం క్షేత్రం త్రైలోక్యే నాస్తికించన అని చెప్పి క్షేత్రమహత్యంలో సింహాద్రినాథుడు వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి లాంటి దేవుడు ఇంకో చోట లేడు. ద్వయరూపాలు ఒకటిగా యుగ యుగాల గురుతుగా అని ఎవరో సంకీర్తన చేసినట్టుగా వరాహ నారసింహ రూపాలు రెండూ ఒకటిగా కలిసిన వెలిసిన ఏకైక స్థానం ఇది. అంచేత అది అలాంటి ప్రత్యేకత ఉన్నది. అలాగే ఈ నారసింహ ఈ సింహాచలం లాంటి ఇంకొక క్షేత్రం లేదు.
ఈ రెండు ఎంత అపురూపమైనటువంటివో మా గంగధార కూడా అంత అపురూపమైనటువంటిది. అలాంటిది ఇంకోటి ఎక్కడ లేని అంత పవిత్రమైనటువంటి జలం. ఇందాక మనం చేశాను కదా జలం యొక్క పవిత్రత అదిని ఆ కెమికల్ టెస్టులు చేసినప్పుడు, ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు కూడా ఎంతో చాలా స్వాదు జలం, సాఫ్ట్ వాటరు, హార్డ్ వాటరు అని కఠిన జలము అని చెప్పి అంటుంటారు కదా ఆ నీటి దీంట్లో చెప్పేవాడు. అలాంటి చాలా సాధు జలం, స్వాదు జలం కలిగినటువంటిది. ఇది క్షేత్ర మహత్యంలో పురూరవుడి కాలం నాటికే ఉన్నట్టుగా క్షేత్ర మహత్యంలో ఉంటుంది. ఆ పురూరవుడు అని ఒక చక్రవర్తి, షట్చక్రవర్తులలో ఒకరు. ఆయన ఫియాన్సీ గర్ల్ ఫ్రెండ్ ఊర్వశి, వారిద్దరూ కలిసి విహారం చేస్తుంటే ఈ కొండ మీదకి వచ్చేసరికి ఆ విమానం ఆగిపోతుంది. ఆ ఊర్వశి దేవకన్య కదా, దేవతా స్త్రీ కదా, ఆమెకి ఇక్కడ ఏదో విచిత్రమైనటువంటి పవిత్రమైనటువంటి గొప్ప భగవత్ శక్తి ఏదో ఉంది, అందువల్ల ఈ పైనుంచి మనం విమానం ప్రయాణం చేయదు, ఇక్కడ ఏమిటుందో తెలుసుకుంటే చాలా మంచిది, ఇదేదో తెలుసుకుందాం మనం చెప్పి పురూరవ ఇక్కడ మనం దిగి, విమానం దిగి ఈ కిందని ఇక్కడ మనం కాస్త విశ్రమించి నిద్రించి ఇక్కడ ఏదైనా ఇక్కడ ఏం జరుగుతుందో, ఇక్కడ ఏదో శక్తి ఉందో ఏమిటో దాన్ని తెలుసుకుందామని ఆవిడ సూచిస్తుంది. పురూరవ చక్రవర్తి విమానం కిందకి దిగి అక్కడ ఇంచుమించుగా ఈ గంగధార ఉన్న ప్రాంతం దగ్గరే వాళ్ళ విమానం అక్కడ ఆగిపోయి దిగుతారు. అక్కడ ఆ రాత్రి అతను ప్రాయోపవేశం చేసి నిద్రించి ఉంటాడు. అలాగ ఒక దర్భశయ్య మీద పడుకుని నా విమానం ఎందుకు ఆగిపోయింది, ఇక్కడ ఏమిటి దివ్యశక్తి ఉంది అని చెప్పి తెలుసుకోగోరి అలా తెలుసుకోవాలన్నప్పుడు అలా పడుకుంటే ఆ కలలో అది ఆ దృశ్యమానం అవుతుంది అని పెద్దల విశ్వాసం కదా. అలా ఉంటే అక్కడ ఆ కలలో స్వామి వరాహ నరసింహస్వామి అతని కలలో ప్రత్యక్షమై, ఇప్పుడు నువ్వు ఇక్కడ నిద్రిస్తున్నది ఈ పక్కనే ఉన్నదే, ఇక్కడ ఒక దార ఉంది కదా, దీన్నే గంగధార అంటారు. ఈ గంగధారకి ఈశాన్యం పక్కనే కొంచెం దూరంలో అక్కడ ఒక పెద్ద పుట్ట ఉంది, ఆ పుట్టలో నేను ఉన్నాను. నన్ను వెలికి తీసి ఈ గంగధార నుంచి కడవలతోటి నీళ్లు తీసుకుని వెళ్ళి అది అభిషేకం చేయించి 1000 కలశలతోటి అభిషేకం చేసి ఆ పుట్టంతా కరిగిపోయిన తర్వాత ఆ లోపల ఉండేటువంటి నన్ను నువ్వు దర్శనం చేయవలసింది అని చెప్పి ఆయన స్వామి కలలో చెప్పాడు. కల నుంచి లేచి ఆయన అడిగింది 1000 కడవల పాలతోటి గంగధార జలాలతోటి అని అంటారు. పాలతోటే ప్రత్యేకం, గంగధార జలాలతో ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. అవి ఇంచుమించుగా ఆ 998 కలశలు మాత్రమే దొరికాయని, ఆ 998 కలశాలతో అభిషేకం చేయడం వల్ల ఆ గుత్తుల దాకా ఆ పిక్కల కిందని ఆ చిన్న జాయింట్స్ ఉంటాయి కదా, యాంకిల్ జాయింట్ అంటాం కదా, అక్కడ దాకా ఆ పుట్ట కరిగింది. ఆ తర్వాత ఆయనకి క్షీరం లభ్యం కాలేదు, అంతటితో ఆగిపోయింది అని చెప్తారు. అంటే సింహాద్రినాథుని యొక్క శ్రీపాద దర్శనం మామూలు భక్తులకి లేదు. ఆ శ్రీపాద దర్శనం ధరణిగుప్తంబైన చరణయుగ్మము తోడ అని గోకులపాటి కూర్మనాథ కవి ఆయన సింహాద్రౌ శీఘ్రపాత క్షితిపిహిత పదః అని క్షేత్రమహాత్మ్యంలో ఆ సింహాద్రి యందు దూకడం వల్ల ఆ వైకుంఠం నుంచి ఒక్క దూకులో ఇక్కడికి కొండ మీదకి దూకడం వల్ల ఆ పాదాల దాకా లోపల ఉండిపోయాయి అని చెప్పి చెప్తారు. అవి బయటికి రాలేదు. ఈ గంగధార తీర్థంతో ఆవేళ అభిషేకం చేశాడు. ఆ గుర్తుగానే అందుకనే మళ్ళీ నాకు ఈ చందనం తోటి కప్పి ఉంచడం, మూసి ఉంచడం అనేది, పుట్టలో ఇన్నాళ్ళు ఉన్నాను కదా, నాకు ఈ బయట వాతావరణం ఇదంతా నాకు సరిపడదు, నాకు చల్లగా ఉండాలి. భూమికి చందనానికి సంబంధం, పృథివీ గంధవతి అని భూమి యొక్క లక్షణం గంధవత్వం. ఆ చందనం అనేటువంటి కూడా భూమికి సంబంధించింది. అందుకని ఆ మన్నుతోటి కప్పేయడం అనేది, మన్నుతోటి మళ్ళీ పూర్తి చేయడం అనేది ఉండదు, బాగుండదు. కనుక మీరు మంచి చందనం తీసుకొచ్చి ఆ చందనపు ఆ పట్టుతోటి, ఆ చందనపు ముద్దతోటి నాకు మళ్ళీ ఆచ్ఛాదన చేసి నాకు ఈ వాతావరణపు వేడి నుండి నేను సుఖంగా ఉండేటట్టు, రక్షకంగా ఉండేటట్టు ఏర్పాటు చేయండి. ఏడాదికి ఒకసారి ఆ చందనాన్ని తొలగించి ఈ పర్టిక్యులర్ డే నాడు, అంటే వైశాఖ శుద్ధ తదియ, అంటే సంవత్సరాది వెళ్ళిపోయిన తర్వాత అమావాస్య వచ్చిన తర్వాత 1 2 3 తదియ నాడు నాకు ఈ చందనం అంతా తీసేసి నా దివ్య స్వరూపాన్ని, నిజ స్వరూపాన్ని సేవించండి అని చెప్పి అంటారు. అదే చందనయాత్ర. ఈ సంవత్సరం ఏప్రిల్ 30వ తారీఖుని ఆ ఉత్సవం జరుగుతుంది. ఆవేళ ఆ చందనాన్ని అంతటిని తీసివేసి ఆ రోజు దర్శనాలు అవన్నీ సాగిన తర్వాత మళ్ళీ రాత్రికి చందనాన్ని యథాపూర్వంగా కప్పి పూర్తి చేసి మళ్ళీ ఆచ్ఛాదన చేసి ఉంచుతారు అనేటువంటిది అవేళ పురూరవుని యొక్క కోరిక మీద పురూరవునికి కలలో కనిపించి ఈ రకంగా చెయ్యి, నేను నీకు దర్శనమిస్తాను అని చెప్పారు కదా. ఆ చెప్పిన తర్వాత ఆ గంగధార జలంతో స్వామివారికి అవేళ అభిషేకం చేశారు కనుక అప్పటి నుంచి ఈ గంగధార జలంతో అవేళ కూడా శ్రీ వైష్ణవ స్వాములు సుమారు 1000 కలశలతోటి గంగధార నుండి తీర్థాన్ని తీసుకొచ్చి ఈ స్వామివారికి అభిషేకం చేసి ఆ చందనం తర్వాత సమర్పించి కొంత పరిమాణం ఉంటుంది, ఎంత చందనం వేస్తారు అనేటువంటి అది ఇంకొకసారి ముచ్చటించుకుంటాము. ఆ చందనం వేసి అవే ఆ తర్వాత ఆరాధన అర్చన ఇవన్నీ జరుగుతాయి. ఇది ఇక్కడ అది గంగధార యొక్క కనెక్షన్. అక్కడ ఆ గంగధార దగ్గరే ఈ పురూరవుడు ప్రాయోపవేశం చేసి పడుకోవడం, ఆ కలలో స్వామివారు ప్రత్యక్షం అవడం, నేను ఇక్కడ ఉన్నానని చెప్పడం, ఈ గంగధార తీర్థంతో నాకు అభిషేకం చేయండి అని చెప్పడం, ఆ తర్వాత చందనంతో నన్ను మళ్ళీ కప్పి ఉంచండి అని చెప్పడం, ఏడాదికి ఒకసారి ఆ చందనాన్ని తీసివేసి ఈ గంగధార తీర్థంతో నాకు అభిషేకం చేసి మళ్ళీ చందనం వేసేసి మళ్ళీ ఏడాది దాకా అలాగా నన్ను ఆ చందనం రూపంలోనే సేవించండి అని చెప్పడం జరిగింది. ఇదంతా జరిగిందంతా ఈ గంగధార దగ్గరే జరిగింది.
విన్నారుగా సింహాచల దేవస్థానంలో ఉన్నటువంటి గంగధార యొక్క విశేషాలను. జనన మరణ వలన కలిగే దోషాలు, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ప్రత్యేకంగా ఈ గంగధారకు వచ్చి స్నానం చేస్తే వారికి ఉన్న దోషాలు తొలగిపోవడమే కాకుండా అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని భక్తులు విశ్వాసం. సో ఈ సింహాచలం దేవస్థానంలో ఉన్నటువంటి ఈ జలధార ఏదైతే ఉందో ఈ గంగధారతో ప్రతి ఏడాది సంవత్సరానికి ఒకే ఒక్క రోజు చందనోత్సవం నాడు సింహాచల నరసింహస్వామి వారికి ఉన్న చందనాన్ని తొలగించి ఏదైతే నిజస్వరూపం ఉందో ఆ నిజస్వరూపానికి 1000 కలశాలతో ఈ గంగధారను తీసుకువెళ్ళి అభిషేకించి మరలా చందనంతో స్వామివారిని కప్పి ఉంచుతారు. సో ఇంతటి ప్రత్యేకత కలిగిన ఈ గంగధార విషయాలను తెలుసుకున్నారు కదా. ఇది సింహాచల దేవస్థానం గంగధార యొక్క విశేషాలు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ సింహాచలం దేవస్థానం నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.